ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలోని పలు గ్రామాల రైతులు ఉప్పు సాగుకు భూములివ్వాలని కొన్నేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. మండలంలోని తీర ప్రాంతంలో దాదాపు మూడు వందల యాభై ఎకరాల పీడబ్ల్యూ భూములున్నాయి. అరవై ఏళ్ల క్రితం ప్రభుత్వం నుంచి ముగ్గురు వ్యక్తులు భూములను లీజుకు తీసుకుని ఉప్పు పండించేవారు. లీజు కాలం ముగియడంతో ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. ఆ భూములు తమకి కేటాయించాలని గతంలో అక్కడ ఉప్పు పండించిన కూలీలు కోరుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం పట్టాలు పంపిణీ చేస్తామని మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి సర్కారే న్యాయం చేయాలని కోరుతున్నారు.
అసైన్మెంట్ కమిటీ పెట్టినప్పుడు ఇస్తామన్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం భీమవరపు వాళ్ళకి వాళ్ళకి సంబంధం లేదు ఇక్కడ. వాళ్ళని తీసుకొచ్చి ఈ పొలాలు ఇప్పించి ఏదో మార్కెట్ విధంగా వాళ్ళని అడ్డం పెట్టుకొని కొంతమంది దళారులు ఆ పొలాన్ని పక్కన దోవన పట్టించి కొన్ని కోట్లు సంపాదించాలని ఆశతోటి చేసి మా కడుపులు కొట్టారు. మాకు పొలం మీద ఇంత మటుకు ఎవరు ఏర్లేరు. మాకు ఆ పొలం కావాలని మేము ఈ మధ్య అమరావతి పోయి రెవెన్యూ మినిస్టర్ గారిని ప్రొటెక్షన్ ఇచ్చాము.
ఇప్పుడు బాలినేని వాసి దగ్గరికి వెళ్తే మీ పల్లె వాళ్ళ పల్లెకి మేము పట్టాలు ఇవ్వము, మా దగ్గర రావద్దు అన్నాడు. అది ఎలక్షన్ దగ్గర పడుతుంది అనంగా పట్టాలు ఇస్తే అవి ఎక్కడో వాళ్ళకి పట్టాలు ఇచ్చేది ఏంది, ఉండూళ్ళో వాళ్ళు పట్టాలు ఏంటి సార్ అంటే మీకు మేము ఇవ్వము, మీరు మా ఓట్లు వేయరు అని చెప్పినని మాట్లాడాడు. పదిహేను సంవత్సరాలు పెచ్చి అవుతుంది సార్, మేము తిరుగుతూనే ఉన్నాం. ఉండూళ్ళో వాళ్ళు చేయలేంది ఏదో ఊరోళ్ళు వచ్చి చేస్తారు సార్. ఆడికి వచ్చి ఇట్లా మేము పనిచేసిన వాళ్ళం సార్, మోసం మోసాము, కొటారులు తొక్కులు తొక్కాము, అన్ని పనులు మేము చేసాం. దాంట్లో ఈయన వచ్చి ఈయన చెడగొట్టాడు దాన్ని.
సొన్నొకలు తిన్నాము, ఉప్పు నూకలు తిన్నాము, ఏ ఆ ఇచ్చిన ఆయన ఇచ్చిన ఆయన మేము తిని ఆ నేల కోసం ఆ కూలి చేసుకున్న డబ్బులు ఎత్తుకొని వెళ్ళి అట్ట చేస్తే మమ్మల్ని ఈ రకం చేశాడు. మీరే న్యాయం చేసి మాకు దారి చూపు. మేము ఏదైనా చేసుకొని బతుకుతాం సార్, అదే సార్ మాకు బతుకుదేరు. ఇంకేం మన నేల గీళ్ళ మాకు అసలు ఆధారమే లేదు. తెచ్చుకుంటే తిన్నట్లు లేకపోతే లేనట్టు అంతే.
నుంచి ఈ పొలం కావాలని మేము పోరాడుతున్నాం. అయితే వాళ్ళు పెద్దోళ్ళు చేశారు, వాళ్ళు పెద్దోళ్ళు చనిపోయారు. ఈ వాళ్ళు పిల్లకాయలు పొలం చేస్తున్నారు. ఆ లీజు కూడా అయిపోయింది. ఖాళీ అయిపోయినాక మాకు ఏమని మేము మొరపెట్టుకున్నా కానీ మాకు ఇవ్వలేదు. వీళ్ళు బాలినేని వాసు గారు మీకు ఇస్తాము అని ఈఆర్ఓల్ని సర్వే చేసి వీళ్ళకి పొలాలు లేవు, వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఎంఆర్ఓ అర్జీలు తీసుకొని ఈఆర్ఓల్ని పంపించి మీకు ఇస్తాం, మీ పట్టాలు మీకు ఇస్తామని చెప్పి అన్ని ఊళ్ళు ఎంక్వైరీ చేసి ఆ ఎంఆర్ఓ గారు ఈ బాలినేని వాసి మాటలిని వ్యాపార పనులు తీసుకొచ్చి ఎడబెట్టి మమ్మల్ని అన్యాయం చేశాడు.
మాకైతే సెంటు భూమి లేదు. సంవత్సరానికి వెళ్తే బతికినట్టు, లేకపోతే లేదు. అది ఏమన్నా మాకేమన్నా అది ఇస్తే ఆ కొంచెం భూమి ఏదో సాగు చేసుకుని బతుకుతాము. మా నాన్నగారు కనీసం పదిహేడు సంవత్సరాల దాకా తిరిగారు ఈ యొక్క భూమి కోసం. ఇంకా వాళ్ళు అసలు కాళ్ళు అరిగేటట్టు ఇంకా ఈ విషయంలోనే ఆయన తిరుగుతూ కూడా ఆయనకి పెరాలసిస్, స్ట్రోకులు అలాంటివి వచ్చి ఆయన మరణించారు. ఆయన చనిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చానండి.